హలో అండి, నమస్తే. అక్షయ తృతీయ సందర్భంగా మనం చేసుకునేటువంటి లక్ష్మీ పూజలో పాడుకోవడానికి వీలుగా ఉండేటువంటి ఒక లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పాటను నేను ఇప్పుడు పాడి వినిపించబోతున్నాను. వీలైతే మీరందరూ కూడా ఒకవేళ వచ్చి ఉంటే ఇదే పాటను పాడుకోండి, లేదా ఈ పాటనైనా వినిపిస్తారు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ పాటను పోస్ట్ చేస్తున్నాను. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోనూ గోరోజనము జాజీ పువ్వు జలజాలోచని ముదముతోన అర్పింతుము చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము మాత నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి.
అందముగ జరియంచు చీర కుందనంపు పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేదమ్మ మాత నీకు ముదముతో మేము చేతు మమ్మ చక్కని పూజ లక్ష్మీ రావే మా ఇంటికి. అందముగా అడవి పండు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు పండు వెన్నెలలో నీకు పద్మాసనినే నే పూజింప లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి మహాలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారిణి లక్ష్మీ.